నాకు తెలియదు. మీరు కూడా ఇదే ప్రార్థన చేస్తే బాగుంటుంది. అదే చేయాలి కూడా. మన కోరికే అదే అయి ఉండాలి. అది మన బాధ్యత. మన తండ్రికి చెడ్డ పేరు కొంతమంది ఆడపిల్లలు అంటారు, ఏమ్మాయి అందరూ ఎలా ఉన్నారు, నువ్వు ఎలా ఉన్నావు, ఏంటి సత్యకాలపు సత్యమ్మలాగా నీ అవతారం నువ్వు, అందరూ లవర్స్ను మెయింటైన్ చేస్తుంటే నువ్వేంటి మే అంటే ఆడపిల్లలు గట్టిగా చెప్తారు, వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు బ్రతికితే బ్రతుకుతుండొచ్చు, నా కోసం ఎన్నో బాధలు పడ్డ నా తండ్రి నా తల్లి నా కోసం ఎంతో త్యాగం చేసి నన్ను కష్టపడి చదివిస్తున్నారు, లక్షల డబ్బులు పోసి చదివిస్తున్నారు. ఇట్లాంటి దిక్కుమాలిన పనులు చేసి నా తండ్రికి చెడ్డ పేరు తేకూడదు, నేను తేకూడదు. నా మీద బోలెడంత ఆశలు పెట్టుకొని నా కోసం వాళ్ళు తింటున్నారో తింటలేదో, వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారో లేదో తెలియదు, శ్రమపడి లక్షలు పోసి నన్ను చదివిస్తున్నారు. నా ఫ్యూచర్ కోసమేగా, నా బ్రతుకు నా భవిష్యత్తు బాగుండాలనేగా. కాబట్టి వాళ్ళని వీళ్ళని చూసి నేను పిచ్చి పనులు చేస్తే నా జీవితాన్ని నాశనం చేసుకోలేను, నా తండ్రికి చెడ్డ పేరు తేలేను అని కొంతమంది నీతిగల కూతుళ్ళు మాట్లాడతారు, నీతిగల కొడుకులు మాట్లాడతారు. కొంతమంది ఉంటారు ఈ నీతి లేనోళ్ళు ఉంటారు, నీతి జాతి లేనోళ్ళు కొంతమంది ఉంటారు. మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు, అట్లా ఉన్నోళ్ళని అంటున్నాను. కొంతమందికి ఉండదు ఆ నీతి, అమ్మ లేదు అయ్యా లేదు, ఉండదు. ఎగ్దం స్టేషన్ కాడికి పిలిపిస్తారు. ఎక్కడికి? స్టేషన్ కాడికి పిలిపిస్తారు, పోలీస్ స్టేషన్ కాడికి. ఈయన్ని కన్నందుకు, ఈమెని కన్నందుకు ఇక సావు రావటం ఒక్కటే వాళ్ళకి అన్నంత విరక్తి తీసుకొస్తారు. కొంతమంది ఉన్నారులే పాపం, ఇప్పటికీ అట్ట తేడా పడ్డోళ్ళు నేను ఈ మాట ఎత్తినప్పుడల్లా ఇంకో సంఘానికి పోతే బాగుండు అనుకుంటారు. ఈ దుర్మార్గుడు కనీసం నెలలో ఒకసారన్నా ఈ మాట ఎత్తుతున్నాడు, మనమేమో అదే పని చేశాము, ఇక్కడికి పోకపోతే బాగుండు అనుకుంటారు. నీకు దండం, మీలాంటి వాళ్ళు రాకపోయినా పర్వాలా. పశ్చాత్తాపడి నిజమే కదన్నా నేను చేశానన్నా పని, దేవుడు నన్ను క్షమించుగాక అంటే పర్వాలేదు. ఛీ ఇట్లా మాట్లాడతాడు ఈయన అంటే మాట్లాడినోడిని చూసుకొని వెళ్ళు. అట్టా మాట్లాడిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని చూసుకొని వెళ్ళు, నీకు సరిపోయిద్ది. ఎవరన్నా ఉంటే చెబుతున్నాను, లైవ్లో ఉన్నా జూమ్లో ఉన్నా ఏముంది, వేరే ఛానల్లోకి వెళ్ళిపోవచ్చు.
నా తండ్రికి నా వలన చెడ్డ పేరు రాకూడదు, నీతి మాలిన పని నేను చెయ్యకూడదు. నాకు ఫ్యూచర్ ఉంది, నాకు ఒక టైం వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు నాకు కూడా భాగస్వామి ఉంటారు, నాకు కూడా నా తల్లిదండ్రులే వెతికి చేస్తారు, నాకు నేనుగా చూసుకోవాల్సిన అవసరమే లేదు అని రోషం కలిగిన కొడుకు, రోషం కలిగినటువంటి కూతురు అంటారు ఆ మాట. నీతిగల కొడుకు, నీతిగల కూతురు అదే రోషం కలిగి ఉంటారు, ఆ మాట మీద ఉండి బ్రతుకుతారు కూడా. ఇక నీతి జాతి లేని వాళ్ళు ఉంటారు కదండి కొంతమంది, వాళ్ళకి సిగ్గు శరం ఉండదు, వాళ్ళంతా వాళ్ళ ఇష్టం అంతే. దేవుని మందిరాన్ని కూడా వాళ్ళు దరిద్ర కార్యకలాపాలకు వాడతారు. ఇట్లాంటి నీతి జాతి లేని రకాల కోసం కూడా చెప్తున్నాను అనమాట. ఇట్లాంటి వాళ్ళు తల్లిదండ్రుల్ని రోడ్డునేస్తారు. కన్న పాపానికి వాళ్ళని బజారుకు లాగి పోలీస్ స్టేషన్లో పాలు చేసి పోలీస్ స్టేషన్లో దోషులుగా నిలబెడతారు. జీవశ్చవాలై కన్న పాపానికి పోయి నిలబడతారు. పోలీసులు బెదిరిస్తారు, మరి ఏయ్ రమ్మని సిఐ గారు రమ్మంటున్నాడు మిమ్మల్ని రండి అంటారు ఫోన్ చేసి. భయం కదండి మరి పాపం, వెళ్ళిపోతారు. ఏంటి అమ్మాయి మేజరు, ఎంత అమ్మాయి వయసు? 20 ఏళ్ళు అండి. 20 ఏళ్ళు అంటే మేజర్. మరి అమ్మాయి ఇష్టం వచ్చిన వాడు చేసుకుంటుంది. మరి ముందే చూసుకోవాలా, ఇప్పుడు ఏడుస్తూ ఉంటే ఎట్లా? నిలబడండి, ఫోటో దిగండి, మేము చేస్తున్నాం పెళ్ళి. ఆడపిల్లలు మగపిల్లలు సిగ్గు, నీతి, జాతి ఏదన్నా ఉంటే తండ్రికి తల్లికి మహిమ తెచ్చేటట్టు సత్ప్రవర్తన కలిగి బతకండి. అది లేకపోతే నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగు అంతే. సరే వాళ్ళని పక్కన పెడదాంలే, ముందు మన సంగతి పక్కన పెడదామంటే వదిలేద్దామని కాదు. మళ్ళీ చెప్తున్నా, ఏముంటే రోషం, సిగ్గు, శరం, నీతి, జాతి ఏవైనా ఏ కోశానన్నా ఉంటే నీ బ్లడ్లో జాగ్రత్త. సచ్చినా బతికినా తల్లిదండ్రికి మహిమ తెచ్చే బతుకు, ఘనత తెచ్చే బతుకు బతకాలి. కానీ నలుగురు థు అని ఊసే బతుకు మాత్రం బతకూడదు. ఇంతవరకు ఒక ముక్క కటింగ్ చేసి పెడితే ఎంత బాగుండు. చాలామంది యవనస్తులు తిడతారేమో నన్ను, చాలా మంది మంచోడు అనుకున్నాం కానీ ఎట్టబడితే అట్నే మాట్లాడుతున్నాడు అసలుకి అనుకుంటే అనుకోని ఏం పర్లా అనుకోని. కానీ 100 మందిలో కనీసం ఒక్కరన్నా ఉండరా నీతి గల్లోళ్ళు, వాడు తీసుకుంటాడు ఆ మాట.
ట్రెండ్ అలా ఉంది, ట్రెండ్ అలా ఉంది, ట్రెండ్ అలా ఉంది అని ట్రెండ్లో బట్టి కొట్టుకుపోయేవాడు సచ్చిన చేపతో సమానం. సచ్చిన చేప ఏటిలో పడి కొట్టుకుపోతుంటుంది, కానీ బతికిన చేప ఏటికి ఎదురీదిద్ది, ఎదురీదిద్ది. ట్రెండ్ అలా ఉంది, ట్రెండ్ అలా ఉంది అని ట్రెండ్లో పడి కొట్టుకొని పోవటం కాదు, ట్రెండ్కి ఎదురు తిరగాలి, ఎదురు ఈదాలి. అది దేవుని బిడ్డ లక్షణం, పరిశుద్ధాత్మను కలిగి ఉన్న వారి లక్షణం, పరిశుద్ధాత్మ సంబంధుల లక్షణం, ఆత్మాభిషేకంతో ఉన్న వాళ్ళ లక్షణం. జాగ్రత్త. తర్వాత విషయం, బ్రతుకు మూలంగానైనా సరే చావు మూలంగానైనా సరే దేవుని నామానికి మహిమ తెచ్చే బతుకే బతకాలి. అన్నా మరి మనం మంచిగా బతుకుతున్న నిందలు, మరి నిందలు అంటున్నారు కదా, నిందలు వేస్తున్నారు కదా, మరి మనం ఏం ఎరక్కపోయినా నిందలు వేస్తున్నారు కదా, అందుకే నాకైతే ఈ నిందల దెబ్బకి నిజంగానే చేయాలనిపిస్తుంది అన్నారు కొంతమంది. నిజంగానే చెయ్యి, అప్పుడు పోతావు. నేను డైరెక్ట్గానే అంటా, నాకేం మొహమాటం ఉండదు. అయితే మనం నిజాయితీగా బతికిన, మనం నిందారహితముగా బతికిన కొంతమంది దుర్మార్గులు ఉంటారు, కొంతమంది ఉంటారు. మన నీతిని, నిజాయితీని, మన భక్తిని, మన ఆత్మీయతను చూసి ఓరవలేని కుక్కలు కొన్ని ఉంటాయి. కుక్కలు అది కూడా జాతిగల కుక్కలు కాదు, బజారు కుక్కలు ఉంటాయి కొన్ని. వాటికి నీతి జాతి ఏం తెలియదు. బజారు కుక్కలు ఉంటాయి కొన్ని, బజారు కుక్కలు. ఆ బజారు కుక్కలు మొరుగుతాయి. ఈ బజార్లో గవ్వు అని ఒకటి ఉందని, అవతల బజార్లో ఇంకొకటి గవ్వు అంటది. దాన్ని అడుగుతాం, ఎందుకన్నావే నువ్వు అని. నాకేం తెలుసు సార్, నా జాతి అక్కడ మురిగింది, అందుకని ఇక్కడ నేను మురుగుతున్నాను. అది ఎందుకు మురిగిందో దీనికి లాజిక్ తెలియదు, కానీ అది బౌ అందంటే ఇది కూడా బౌ అంటది, ఇది అందని అవతల బజార్లో ఇంకోటి అంటది, ఇది దీని జాతిదే. నీతి జాతి లేని కుక్కలు ఎన్ని మురిగినా నిప్పు నిప్పే. ఏమండి, బజారు కుక్కలు ఎన్ని మురిగినా అగ్నే అగ్నే. ఏనుగు పోతుంటుంది, కుక్కల పని ఏంది? ఏనుగు వెళ్తుంటే కుక్కల పని ఏందండి? ఏంటండి కుక్కల పని? మామూలుగా తోక ఊపుకుంటా పక్క బజార్లోంచి వస్తుంటుంది మెయిన్ రోడ్డుకి, తరే అనుకుంటా కుక్క. సడన్గా ఇంతలా ఏనుగు కనపడేసరికి ఒక్కసారిగా మూలుగుతా పరిగెత్తి వెనక్కి, సత్తవతు వెనక్కి పరిగెత్తి, వామ్మో ఇదేంది ఇంతలా ఉందని బౌ అని అరుస్తుంటుంది. ఇక ఎప్పుడు తగలలేదా మీకు? తగిలిందా?
ఇద్దరికి చెప్పా, సమాజంలో ఉన్న యవనస్తులు యవనస్తురాళ్ళకి తల్లిదండ్రుల విషయమై చెప్పా. అందరికీ కలిపి క్రైస్తవులంగా మనం పరలోక తండ్రికి పిల్లలం గనక మన బ్రతుకు వల్ల దేవుని నామం దూషణ పొందే అవకాశం ఉంది, ఘనత పొందే అవకాశం కూడా ఉంది. గనుక మన వలన ఘనతే ఘనతే రావాలి కానీ అవమానం ఎవరికి? పరలోక తండ్రికైనా జన్మనిచ్చిన తల్లిదండ్రులకైనా. కొంతమంది పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఇక మిగిలిన పిల్లల సంగతి వదిలిపెట్టి భక్తి గల పిల్లల సంగతి చెబుతా. భక్తి గల పిల్లలు కూడా లవ్ చేస్తారు. ఎట్నో తెలుసా? వాళ్ళకి దర్శనాలు వస్తాయి. ఏమొస్తాయి? వాళ్ళకి దర్శనాలు తెగొస్తుంటాయి. ఆ అబ్బాయినే చూపిస్తున్నాడు అన్నయ్య, నాకేందో మరి ఏందో అర్థం కావట్లేదు అన్నయ్య, ఆ అబ్బాయినే చూపిస్తున్నాడు. ఎవడు? దేవుడు చూపిస్తున్నాడు, సైతాన్ చూపిస్తున్నాడు అమ్మ నీకు? ఏందో నాకు ఆ అమ్మాయిని తెగ చూపిస్తున్నాడు అన్నా, వీడిని ఏం తీసుకొని కొట్టాలో నాకు అర్థం కాదు. ఒరే, అంత ఆత్మలు నశించిపోతుంటే, జీవితాలు జీవితాలు నాశనం అయిపోతుంటే, త్రాగుడు, వ్యభిచారం, జోదం, దొంగతనం, నరహత్య, మాంత్రిక విద్యలు, ఘోరమైన పాపాలు జనం నశించిపోతుంటే ఆ దర్శనాలు రావట్లేదంటారు నీకు? నీకు ఆ అమ్మాయి దర్శనాలు అవుతున్నారు దౌర్భాగ్యుడా. అమ్మా పైత్యరాణి, పైత్యరాణి, నీకు ఈ దర్శనం వస్తుందా? పైత్యరాణి, నశించిపోతున్న జీవితాలు అంత నాశనం అయిపోతుంటే నీకు ఈ పైత్యం పనిచేస్తుందా? దర్శనం వస్తుందా? మొహం పగిలిద్ది జాగ్రత్త అందాం అనిపించింది, కానీ నేను అనకూడదు కదా, అందుకని అనను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దర్శనాలు వచ్చింది అంటే మర్యాద ఉండదు. అంటే ఏ దర్శనాలు చూస్తుంది కళ్ళు మూసి? ఆ అబ్బాయి, అరే నశించిపోతున్న ఆత్మల దర్శనం రావట్లా. ఏమండి, కళ్ళు వస్తుంటాయి, దర్శనాలు వస్తుంటాయి, పాప వయసు కదా, వస్తుంటాయి. నేను బకరా అనుకోకండి, నేను అమాయంగా నవ్వుతా అంటే అన్నయ్య మరే అంటే నేను అన్ని అని మంచిదమ్మా, దర్శనం నెరవేరాలని ప్రార్థన చేస్తానమ్మా. పొరపాటును కూడా అన్నాం. ఇంట మౌనం, ఎక్స్రే చేస్తా, చెప్పు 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 అని. తర్వాత ఎక్కడ చెప్పాలి అక్కడ చెబుతా, ఎందుకంటే అందరికీ తెలియాలి కదా. అందుకని నాతో చతురు కాదు జాగ్రత్త, నా దగ్గర ఉన్నవాళ్ళతో కూడా చతురు కాదు జాగ్రత్త. కాబట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు. నిజంగా నీకు దర్శనం ఉంటే, ఇప్పుడు యేసయ్య దేని గురించి చింత కలిగి ఉన్నాడమ్మా? నశించిపోతున్న ఆత్మల గురించి చింత కలిగి ఉన్నాడా, లేకపోతే నీ నీ లవర్ బాయ్ గురించి చింత కలిగి ఉన్నాడా? చెప్పురయ్యా, దేని గురించి చింత కలిగి ఉన్నాడు? నీకు దేని గురించి దర్శనాలు ఇస్తాడు ఆయన? నీ భారం ఏంది?
కాబట్టి అంటే యవనస్తులు చెబుతున్నారండి, తెలియక పాపం మెలికలు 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 తిరుగుతుంటారు. అందుకని చెబుతుంది జాగ్రత్త. మీరు పూర్తి చేయండి, ఏం రాలుతాయి అది. కొంతమంది డైరెక్ట్గా చెబుతుంటారు అబ్బాయిలతో, నీ మీద నాకు దర్శనం వచ్చింది, ప్రభు నిన్నే చూపిస్తున్నాడు. ఒకడు డైరెక్ట్గా చెబుతాడు అమ్మాయితో దర్శనం వస్తుందని. వీళ్ళ దరిద్రానికి మళ్ళీ దర్శనాన్ని అడ్డం పెట్టడం. జాగ్రత్త. నువ్వు చూస్తే నిజంగా నీకు రోషం, నీతి, నిజాయితీ ఉంటే నువ్వు చూడాల్సిన దర్శనం, నా బోధ, ఉపదేశం, నా భారం, నా కష్టం నువ్వు గుర్తించిన దానివైతే, గుర్తించినవాడివైతే నీకు రావాల్సిన దర్శనాలు ఈ పైచ దర్శనాలు కాదు, ఆత్మలను గూర్చిన భారంతో కూడిన దర్శనాలు రావాలి. అన్నా ఉత్తర భారతదేశానికి మిషనరీగా వెళ్ళి అక్కడ సేవ చేస్తున్నట్టు నాకు దర్శనం వచ్చిందని చెప్పు, పండగ చేసుకుంటా, పండగ చేసుకుంటా. అన్నా అన్ని జనుల మధ్యలో నిలిచి నేను దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నట్టు దర్శనం వచ్చిందన్నా అని చెప్పు, పండగ చేసుకుంటా, పండగ చేసుకుంటా, పండగ చేసుకుంటా. అన్నా తండోపతండాలుగా ఆత్మలకు బాప్తీసం ఇస్తున్నట్టు వస్తుందన్న దర్శనం. ఓ దేవునికి కృతజ్ఞతలు చెప్పుకుంటా నా గుండె గంతులేసిద్ది. అన్నా వీధులలో నిలిచి నేను ప్రకటిస్తున్నట్టు దర్శనం వచ్చిందన్నా. అన్నా ఫలానా ప్రాంతంలో నేను సేవ చేస్తున్నట్టు దర్శనం వచ్చిందన్నా. దేవుడు నాకు ఫలానా ప్రాంతాన్ని చూపిస్తున్నాడన్నా, అక్కడ ఆత్మలు నశించిపోతున్నాయి అన్నా అని చెప్పు, అని చెప్పు. పండగ చేసుకుంటా. అది రావాల్సింది, అది రావాలి. కలిగి ఉండాల్సిన విజన్ అది, ఉండాల్సిన విజన్ అది, కలిగి ఉండాల్సిన దర్శనం అది, ఉండాల్సిన దర్శనం అది. పిచ్చి పిచ్చి పైచాలను ఎత్తికెక్కించుకొని శరీర సంబంధంలాగా దిక్కుమాల దర్శనాలు, దర్శనాలు లేదు పాడు లేదు. వీళ్ళ ఊహ. మన ఊహలో మన బ్రెయిన్కి ఒక పవర్ ఉంది. మనం ఏవైతే ఊహించుకుంటాం పిక్చరైజ్ చేసి మన కళ్ళకే చూపిస్తూ ఉంటాయి మన బ్రెయిన్లోని తలంపులు. దయచేసి మీకు రెండు చేతులు ఎత్తి చెప్తున్నాను, నమస్కారం చేసి చెబుతున్నాను, ఇట్లాంటి దరిద్ర పనులు, దరిద్రపు ఆలోచనలు చేయొద్దు. మన దరిద్రానికి దేవుణ్ణి జోడించొద్దు, అది ఇంకా దరిద్రం. ఒక రకంగా చెప్పాలంటే పాపం కూడా. ఏదమ్మా కలిగి ఉండాల్సింది? తెల్లబారిన పొలమును జూచి తెల్లవారక ముందే లేచి, తెల్లబారిన పొలమును జూచి తెల్లవారక ముందే లేచి, ఉల్లము దేవుని ఆత్మతో నిండగా ఉల్లము దేవుని ఆత్మతో నిండగా ఉల్లాసముతో కూర్చెడి వారిని, ఉల్లాసముతో కూర్చెడి వారిని పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. అది నాగటి మీద చెయ్యిని వేసి వెనుకకు చూడక సాగెడి వారిని భారము గలిగి సువార్త గింజలు, భారము గలిగి సువార్త గింజలు దున్నిన ఎదలో చల్లెడి వారిని, దున్నిన ఎదలో చల్లెడి వారిని పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. అదే చెప్పబోతున్నాను నేను, అదే చెప్పబోతున్నాను పిల్లారా. హృదయంలో బాధ్యత తెలిసిన హృదయం అయితే భారం ఏది ఉంటుందో తెలుసా? తండ్రి నామానికి మహిమ దేవాలనే భారం ఉంటుంది. అంతేకాదు, దేవుని రాజ్య నిర్మాణాన్ని చూడాలి అనేటువంటి భారం ఉంటుంది. అంతేకాదు, తండ్రి చిత్తమే నా జీవితంలో నెరవేరాలి అనే భారం ఉంటుందండి. దేవునికి మహిమ. ఏ భారం ఉంటుంది? ఆయన నామం పరిశుద్ధపరచబడాలి, మహిమపరచబడాలి అనే భారం. రెండవది, ఆయన రాజ్యము నిర్మాణం కావాలనే భారం. మూడవది, ఆయన చిత్తము నెరవేర్చాలనే భారం. ఒరిజినల్గా దేవుడి కొడుకు కూతుర్లను ఫీల్ అయి ఉంటే, నిజంగా ఆ బాధ్యత ఎరిగిన దానివైతే, ఎరిగిన వాడివైతే ఈ లక్షణాలు ఉంటాయి, ఈ భారం ఉంటుంది. ఆ భారం ఇమ్మని అడగాల దేవుణ్ణి. అది చెప్తుంది ఈరోజు. ఆ భారం ఇవ్వయ్యా. నీ హృదయంలో ఆత్మల విషయమై ఏ భారం ఉందో ఆ భారము నాకు ఒసగు అని ప్రార్థించాలి ప్రియులారా.